Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి భూమిక పోషించిన జనసేనాని pawan kalyan ఎందుకు సైలెంట్ మోడ్లోకి వెళ్ళారు? ఇప్పుడు ఇదే టాపిక్ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో, ప్రధానంగా జనసేనలో చర్చ జరుగుతుంది. కావాలని కూటమిలో కొంతమంది నాయకులు ఆయన ప్రాధాన్యత తగ్గేలా చేస్తున్నారు అని కొంతమంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటే, మరికొంతమంది మాత్రం వారు చేస్తున్నటువంటి, అంటే కూటమిలో తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్నటువంటి ఏదైతే విధానాలు ఉన్నాయో, వైఖరి ఉందో, అది నచ్చక ఆయనకు ఆయనే సైలెంట్ అయ్యారు అనేది. ఆంధ్రప్రదేశ్లో అధికారానికి దూరంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల కలయికతో ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చింది. Why not one seventy five ఈ నినాదం, ఈ విధానం జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం అయ్యిందంటే దాని వెనుక ఒక వ్యూహమే నడిచింది. ప్రధానంగా జనసేనాని pawan kalyan ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, వెళ్ళిన విధానం కానీ అప్పుడు ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా మారిపోయింది. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చు అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో pawan kalyanకు కావాలని ప్రాధాన్యత తగ్గించారు అనేది స్పష్టమైపోతుంది. మరి రాబోయే కాలంలో జనసేనాని వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది, ఆయన ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తారు, దీనిపై కూడా ఇప్పటికే చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించే ఈరోజు ఈ టాపిక్ తీసుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం సేనాని సైలెంట్ వెనుక ఆంతర్యం ఏమిటి అది. దీనికి సంబంధించి ఈరోజు మా స్టూడియోలో కాపు ఉద్యమ నాయకులు, ముళ్ళపూడి నాగేశ్వరరావు గారు ఆయన ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఏదైతే తీరుందో, రాబోయే కాలంలో జనసేనాని వ్యూహం ఏమైనా మారుతుందా, సెట్ అవుతుందా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనే ఇతర అంశాల గురించి నాగేశ్వరరావు గారితో మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ నమస్తే. ముఖ్యంగా నెంబర్ వన్ న్యూస్ తరపున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
అట్లాగే నెంబర్ వన్ న్యూస్లో తొలిసారిగా మీ దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడే అవకాశం మా ఛానల్లో మేము పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీరు అడిగిన దాంట్లోనే అర్థం కనపడుతుందండి. ఇది ప్రతిపక్షమైనటువంటి లెవెన్ రెడ్డి గారికి ఉపయోగపడే విధంగా వాళ్ళ గొయ్య వాళ్లే తవ్వుకుంటున్నారు టీడీపీ వారు.
ఓకే,
అందులో ఎలాంటి సంశయం లేదు. మీరు అన్నారు చూసారా, why not one seventy five అన్నటువంటి వ్యక్తిని బలి చక్రవర్తిని తొక్కినట్టు నిన్ను తొక్కుతాను వామనుడు అనుకుంటున్నావు అని ఆ రోజున pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం, ఆయన తీసుకున్న సీట్లు, ఆయన చేసిన త్యాగం, ఆయన ఇచ్చినటువంటి పిలుపు,
అవును, అధపాతాళానికి. అవును,
ఇరవై ఆరు పర్సెంట్ ఉన్న కాపులు మీరు మిగతా కులాల్ని కలుపుకుని కులరహితంగా, కులాలకు అతీతంగా అతీతంగా కులాల్ని కలుపుకుని అందరినీ కలుపుకుని మా అందరికీ చెప్పింది ఒకటే, మీరు ఎస్సీ ఎస్టీ బీసీ ఒక్కొక్కళ్ళు నాలుగు ఫ్యామిలీలని టచ్ చేయండి. ఆ సినిమాలో చిరంజీవి చెప్పినట్టు నువ్వు ముగ్గురికి చెప్పు, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి చెప్పు, ఒక్కొక్కరిని ముగ్గురికి సాయం చేయమను, ఈ విధానం ఎంత సక్సెస్ అవుద్దో చూద్దాం అని అన్నట్టు కులాలను ఐక్యతపరిచి అనేక సంవత్సరాలుగా కొట్టుకుని చంపుకుని మహానాయకులైన రంగా గారిని కూడా కోల్పోయి ఉన్నటువంటి కాపు జాతి బ్లైండ్గా ఇవాళ ఓన్లీ ఒకే ఒక మంత్రం, పవన్ చెప్పింది చేద్దాం, పవన్ బాటలో నడుద్దామని. అలా నడవబట్టి ఇవాళ ఏ రోజు కూడా అధికార పీఠానికి దగ్గరగా వెళ్ళనటువంటి మనం ఇవాళ డిప్యూటీ సీఎం దాకా వచ్చాం. మీరు అన్నట్టు ఇంకొకటి పవన్ ప్రాముఖ్యత తగ్గిస్తున్నారు అది ఇది అనేది, చంద్రబాబు గారు ప్రతి మీటింగ్లో ప్రతి ఒక్కసాట మోడీ గారు కానీ ఇంకోళ్ళు కానీ చెప్పుకునేది ఒకటే, నాలుగు సార్లు ప్రధాని, మూడోసారి ప్రధాని అయినటువంటి ఈయన, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి ఈయన, మహారాష్ట్రలో ఫడ్నవీస్ అనే ఆయన ముఖ్యమంత్రి కావటానికి కానీ, అనేక మంది నాయకులు ఎంపీలు అవటానికి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి, हमारे को थर्मल पावर प्लांट से कोई जरूरत नहीं है, हमारे को जरूरत है पावर स्टार की पावर के लिए।
అవును, అవును,
ये बात कौन बताया? एक बार एपी पब्लिक ने देखने का है।
అవును, అవును,
हाँ, मोदी जी ने क्या बताया? हमारे पीछे pawan kalyan जी है और pawan kalyan का सैनिक लोग है, अभी युद्ध आने के लिए तैयार है, जरूरत पड़ने से हमारे सैनिक जाने के लिए भी तैयार है।
అవును,
ఇది ఇంకొకటి, ఈయన ప్రాముఖ్యత తగ్గుతుంది, ఎవరు తగ్గించట్లా, వీళ్ళు కావాలని క్రియేట్ చేస్తున్నారు.
ఓకే.
టీడీపీ చంద్రబాబు గారి విధానం ఏంటనేది ప్రజలందరికీ తెలుసు. ఎంత ఉజ్వలంగా ఉన్న సిపిఐ ఇవాళ ఏ పరిస్థితిలోకి వచ్చింది, ఎంత ఎన్ని పదకొండు సీట్లలో పోటీ చేసి ఎనిమిది సీట్లలో గెలిచినటువంటి సిపిఎం పరిస్థితి ఏ విధంగా దిగజారింది, లోక్సత్తా పరిస్థితి ఏమైపోయింది?
సార్, మీరు ప్రాధాన్యత తగ్గించ.